ఈరోజే బుధవారం, అలానే shivaratri కూడా. అయితే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు upputho ఈ పరిహారం cheste chalu, కోట్ల అప్పులు ఉన్నా తీరిపోయి పరమేశ్వరు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. కోటీశ్వరులుగా మారిపోతారు. ఎంతో పవిత్రమైనటువంటి రోజు ఈ రోజు గనుక upputho ఈ పరిహారాన్ని ratri పన్నెండు గంటల్లోపు చేస్తే వారి దశ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక మర్చిపోకుండా upputho ఈ పరిహారం చేయండి. ఉప్పుతోనే ఈ పరిహారం ఈరోజు ఎందుకు చేయాలి అంటే ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది కనుక దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది upputho ఈ పరిహారం చేయటం వల్ల ఎందుకు మంచి ఫలితం కలుగుతుంది అంటే ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది కనుక upputho చేసేటటువంటి పరిహారం వల్ల దరిద్రం అనేది తొలగిపోతుంది. ఉప్పు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది కనుక ఈరోజు shivaratri రోజున upputho ఈ పరిహారం చేస్తే కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక అంతేకాకుండా మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఇక ధనం అనేది ఆకర్షింపబడుతుంది. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. ధనవంతులుగా మారటానికి ఎన్నో రకాల అవకాశాలు కూడా మన ముందుకు వస్తాయి. shivaratri చాలా పవిత్రమైనటువంటిది. ఈ shivaratri రోజున మనం కొన్ని పరిహారాలు, పూజలు చేయటం వల్ల మన దరిద్ర బాధలు తొలగిపోతాయి. shivaratri రోజున మనం పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనక మన యొక్క దరిద్రం అనేది తొలగిపోవటమే కాకుండా దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక అదేవిధంగా మన చుట్టూరా ఎన్ని రకాల చెడు శక్తులు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. చెడు శక్తులు, దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు ఎంతటి దు అంటే ఘోరమైనటువంటి దుష్ప్రభావాలు ఉన్నా, దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి.
దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం నుండి తప్పకుండా బయటికి వస్తాము. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి shivaratri రోజున కొన్ని నియమాలను పాటించాలి. ఆ నియమాలు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. shivaratri రోజున సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. అంతేకాదు, shivaratri రోజున సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి తరువాత గుమ్మానికి తోరణాలు కట్టి ఇంట్లో ధూపం వేసి సూర్యుడు ఉదయించక ముందే స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. వీలైతే గనక నదీ స్నానం ఆచరించాలి. నదీ స్నానం ఆచరించటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి. నదీ స్నానం ఆచరించడం వల్ల క్రూరమైనటువంటి శని దోషాలు సైతం తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మనం నదీ స్నానం ఆచరించిన, ఒకవేళ నదీ స్నానం ఆచరించడం వీలు కాని వారికి ఖచ్చితంగా అంటే ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్నటువంటి నీరు ఉంటే గనక ఆ నీటిని గనక మనం స్నానం చేసే నీటిలో వేసుకొని చేస్తే ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున మీ యొక్క చిన్న అంటే ఈ స్నానం చేసే నీటిలో ఏదైనా అంటే మంచి శుభప్రదమైనటువంటి వస్తువులను, అంటే నీరు అనేది పంచభూతాలలో ఒకటి. నీటికి చెడు శక్తిని, దృష్టి దోషాన్ని తొలగించే శక్తి ఉంటుంది. నీటికి చెడుని తొలగించేటటువంటి శక్తి ఉండటం వల్ల నీరు అత్యంత పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది, పంచభూతాలలో ఒకటి కూడా. కనుక ఈ యొక్క shivaratri రోజున ఇక shivaratri రోజున తప్పకుండా ఉదయం నిద్ర లేవాలి. అట్లా అలానే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయాలి. అలానే ఇంట్లో మాంసాహారాన్ని పొరపాటున కూడా వండకూడదు. జాగరణ, ఉపవాస దీక్షను భక్తి శ్రద్ధలతో పూర్తి చేయాలి. shivaratri రోజున ఉపవాసం ఉండేవారు కేవలం పాలు పళ్ళతో ఉపవాస దీక్షను పూర్తి చేసుకోవాలి. ఇలా చేస్తే గనక దరిద్రాలు తొలగిపోవటమే కాదు, కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక మనం అనుకోకుండా చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కావచ్చు, తప్పులు కావచ్చు, వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక ఈరోజు దాన ధర్మాలు చేసిన, శంకుని పూజించిన, శంకు శబ్దం చేసిన, డమరుకాన్ని పరమేశ్వరుని ముందు పెట్టిన, నీలిరంగు పుష్పాలు, బిల్వదళాలు, అభిషేకాలు, అలానే ఉమ్మెత్త పూలు, వీటితో పరమేశ్వరుణ్ణి పూజించిన మన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, ఈరోజు గోమాతకి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టాలి. గోమాతకి ఆహారాన్ని పెట్టడం వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలే కాదు, మన పేదరికం కూడా తొలగిపోతుంది. గోసేవ చేసిన వారికి పేదరికం ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. గోసేవ అనేది చాలా పవిత్రమైనటువంటిది. గోసేవ చేసిన వారి ఇంట గోమాత కోటి దేవుళ్లతో సమానం కనుక గోమాతకి తప్పకుండా ఈ రోజున ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టి తీరాలి. ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టడం వల్ల దరిద్రం తొలగిపోవటం కాదు, పేదరికం తొలగిపోతుంది. డబ్బు సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. ఉద్యోగపరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఉద్యోగపరంగా ఎదుర్కొనే సమస్యలు అయినా, కుటుంబ పరంగా ఎదుర్కొనే సమస్యలు అయినా అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. దరిద్రం అనేది ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్రం ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. ఇక అంతేకాకుండా ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎలాంటి చెడు శక్తులు అయినా తప్పకుండా తొలగిపోయి ఇక మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. బిల్వదళాలు ఇవన్నీ కూడా తొల అంటే బిల్వదళాలు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం కనుక shivaratri రోజున బిల్వదళాలు తప్పకుండా పరమేశ్వరునికి సమర్పించి, అలానే మనం ముఖ్యంగా స్నానం ఆచరించిన తర్వాత నీలిరంగు దుస్తులను అస్సలు ధరించకూడదు. నలుపు నీలిరంగు తప్ప మిగతా ఏవైనా ఉతికిన శుభ్రమైన దుస్తులను వేసుకోవచ్చు. ఇక అలానే ఈ రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. అంటే ఓం నమః శివాయ అనేటటువంటి శివ పంచాక్షరి మంత్రాన్ని తప్పకుండా జపించాలి. ఇరవై ఒక్క సార్లు కానీ లేదా పదకొండు సార్లు కానీ, అంటే ఐదు సార్లు అయినా ఇలా మీకు వీలు ఉన్నన్ని సార్లు జపించటం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది, మంచి ఫలితం ఉంటుంది వీలు ఉన్న ప్రతిసారి కూడా. ఇక ఈరోజు shivaratri కనుక upputho ఈ పరిహారం చేస్తే మనకు అప్పుల సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్య అనేది తొలగిపోయి మన జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మన జీవితంలో ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఎంతటి దుష్ప్రభావాలు అయినా సరే తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి చెడు శక్తులు అయినా తొలగిపోతాయి. అంటే కుటుంబంలో చెడు శక్తులు ఉన్నప్పుడే డబ్బు అనేది ఇంట్లోకి రాకుండా ఉంటుంది. డబ్బు రాకుండా చెడు శక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. అదేవిధంగా కుటుంబ పరంగా అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, అవి కూడా తొలగిపోతాయి. తీరని కోరికలు తీరిపోతాయి. అంతేకాదు, మనం ఏది అనుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. పరమేశ్వరుడు ముల్లోకాలను పాలించేటటువంటి ఈశ్వరుడు. దానితో పాటు ఈ shivaratri ని మనం ఎందుకు జరుపుకుంటాము అంటే కనుక shivaratri అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా అంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అని తగా తగాదం పడుతున్న సమయంలో ఒక రూపం లేనటువంటి మాట వినిపిస్తూ ఉంటుంది. అంటే ఎవరు గొప్ప అనేది ఎలా తెలుసుకోవాలి అనేటటువంటి దానికి ఒక శివలింగం ఏర్పడుతుంది. ఒక పెద్ద శివలింగం ఏర్పడి ఆ తరువాత ఒక శబ్దం వినిపిస్తూ ఉంటుంది. శరీరం లేనటువంటి ఒక శబ్దం వినిపిస్తుంది. ఈ శివలింగం యొక్క పొడవు ఎంతో ఎవరైతే కనుక్కుంటారో వారే గొప్పవారు, వారే సృష్టికి అత్యంత ఉన్నతమైనటువంటి వ్యక్తులు అని ఒక శబ్దం వినిపిస్తుంది. అప్పుడు వెంటనే బ్రహ్మ విష్ణు ఇద్దరూ కూడా తమ ప్రయత్నాలను చేసి శివలింగాన్ని ఎలాగైనా అంటే శివలింగం యొక్క చివరి భాగాన్ని కనుక్కోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ విష్ణుమూర్తి బ్రహ్మ ఇద్దరు కనుక్కోలేకపోతూ ఉంటారు. విష్ణుమూర్తి నిజంగా నిజాయితీగా చెప్పేస్తాడు, నా వల్ల కాలేదు అని. కానీ బ్రహ్మదేవుడు అలా కాదు, ఇక శివలింగం యొక్క చివరి భాగాన్ని కనుక్కున్నా అని అబద్ధం చెబుతాడు. అప్పుడు పరమేశ్వరునికి ఆగ్రహం వస్తుంది. వెంటనే శపిస్తాడు. అంటే నిన్ను ఎవరూ కూడా పూజించరు, నువ్వు అబద్ధపు మాటలు చెప్పావు కనుక నిన్నెవరూ పూజించరు అని పరమేశ్వరుడు చెబుతాడు. ఇక విష్ణుమూర్తిని ప్రశంసిస్తాడు. అప్పటి నుండి shivaratri ని జరుపుకోవటం, shivaratri రోజున శివలింగానికి అభిషేకం చేయటం, పూజించటం చేయటం జరుగుతుంది. shivaratri రోజునే ఒక ప్రపంచానికి ఒక నాదం అనేది వినిపించింది అని, అంటే డమరుక నాదం అనేది వినిపించింది అని శాస్త్రం చెబుతుంది. తద్వారా డమరుకమన్నా శంకు శబ్దం అన్నా పరమేశ్వరునికి చాలా ఇష్టం. కాబట్టి వాటిని shivaratri రోజున పరమేశ్వరుని ముందు పెట్టి మన యొక్క కోరికలు చెప్పుకుంటే గనక అవి తీరిపోతాయని శాస్త్రవచనం. కనుక ఈరోజు shivaratri రోజున మర్చిపోకుండా వీటిని పరమేశ్వరుని ముందు పెట్టండి. డమరుకాన్ని అలానే శంకుని శంకుని శబ్దం చేయండి. ఇక అలానే ఈరోజు ఈ విధంగా చేసినట్లు అయితే గనక ఇక ఖచ్చితంగా ఈరోజు upputho ఈ పరిహారం చేయండి. మరి upputho ఎలా పరిహారం చేయాలి అంటే గనక దీనికోసం అని రాత్రి పడుకునే సమయంలో అంటే పన్నెండు గంటలలోపు ఈ పరిహారం చేయండి. రాత్రి పడుకునే సమయంలో ఒక మట్టి పాత్రను తీసుకోండి లేదా ఒక గాజు పాత్రను తీసుకోండి. అందులో దొడ్డు ఉప్పుని పోయండి. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కనుక దొడ్డు ఉప్పుని ఆ పాత్రలో పోయండి. ఈ పరిహారాన్ని చేసే ముందు గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంటే ఇల్లు, వంటగదిని అలానే ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ పరిహారం కోసం అప్పుడే తెచ్చినటువంటి ఒక ఉప్పు ప్యాకెట్ని మాత్రమే వాడాలి. అంటే అంతకుముందు వాడి అందులో నుండి పవర్స్ అన్ని వెళ్ళిపోయి, అంటే ఉప్పు అనేది క్షణాలలో చెడుని తొలగిస్తుంది కనుక ఉప్పుని ఓపెన్ చేసి ఉన్నటువంటి ప్యాకెట్ను తీసుకుంటే కనుక అందులో మనకి పరిహారానికి ఫలితం అనేది ఉండదు. కనుక ఓపెన్ చేయకుండా ఉండేటటువంటి ఒక ప్యాకెట్ని తీసుకోండి. కొత్త ఉప్పు ప్యాకెట్ని తీసుకోండి. తర్వాత ఆ ఉప్పు ప్యాకెట్లో ఆ ఉప్పు ప్యాకెట్ని కట్ చేసి దానిని మట్టి పాత్రలో పోయాలి. తరువాత దానిని ఎవరు చూడని ఒక ప్రదేశంలో పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. అంతేకాకుండా దరిద్రం కూడా తొలగిపోతుంది, ధనం ఆకర్షింపబడుతుంది. ఆ మట్టి పాత్రలో లవంగాలు, యాలకులను కూడా వేసి, మిరియాలు కూడా వేసి తరువాత ఆ పాత్రని ఎవరు చూడని ప్రదేశంలో పెట్టాలి. ఇలా చేయటం వల్ల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. ఇక ఇలా ఇలా పెట్టేగానే మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు, మన ఇంట్లో ఉండే చెడు శక్తులు, దుష్టశక్తి ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక తరువాత దానిని మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి దానిని బయటికి తీసి ఆ తరువాత ఎవరూ తొక్కని ప్రదేశంలో వాటిని వేయటం కానీ, లేదా నీటిలో వేసి దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం కానీ చేయాలి. ఇలా చేస్తే దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి డబ్బు వస్తుంది, పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈరోజు సాయంత్రం గుమ్మం పైన తప్పకుండా పాలను చల్లాలి. పాలను సాయంత్రం సమయంలో గుమ్మాన్ని చల్లటం వల్ల ఇంట్లోకి పరమశివుడు వస్తాడు. ఎందుకంటే పరమేశ్వరునికి పాలు అంటే చాలా ఇష్టం. వీలైతే ఆవు పాలను చల్లడానికి ప్రయత్నించండి. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి కుంభమేళలో వచ్చింది. అంటే నూట నలభై ఆరు సంవత్సరాల తర్వాత వచ్చింది కనుక ఈ రోజున తప్పకుండా ఈ పరిహారాలు పాటిస్తే గనక అన్ని రకాల చెడు శక్తులు తొలగిపోతాయి, అన్ని రకాల దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఇక డబ్బు వస్తూనే ఉంటుంది, kotlu సంపాదిస్తారు, ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.